సాధారణంగా మామిడి పండ్లు మామిడి చెట్టుకు కాస్తాయి. ఇందులో వింతేముంది అనుకుంటున్నారా? ఇక్కడ మాత్రం మామిడి పండ్లు వేప చెట్టుకు కాశాయి. అదేంటి వేప చెట్టుకి మామిడి పండ్లు కాయడం ఏంటా అని ఆశ్చర్యంలో మునిగిపోతున్నారా? ఆశ్చర్యపోయినా ఇదే నిజం. ఇక్కడ ఓ వేప చెట్టుకు గుత్తులు గుత్తులుగా మామిడి పండ్లు కాశాయి. ఇక ఇది జరిగింది ఓ మంత్రి ఇంట్లో కావడం మరో విశేషం. ఇంతకీ ఇది ఎక్కడ జరిగింది? ఆ మంత్రి ఎవరు? వేప చెట్టుకు మామిడి పండ్లు కాయడం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తన ఇంట్లో ఉన్న వేప చెట్టుకు మామిడి పండ్లు వచ్చాయంటూ ఓ రాష్ట్ర మంత్రి స్వయంగా సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేయడంతో ఆ వీడియో కాస్త తెగ వైరల్ గా అవుతుంది. అది చూసిన నేటిజన్లు ఇదెలా సాధ్యం అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు. అయితే మొదట ఆశ్చర్యపోయిన ఆ మంత్రి తర్వాత శాస్త్రవేత్తలను పిలిపించి అసలు విషయం తెలుసుకున్నారు. ఈ సంఘటన మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో చోటు చేసుకుంది. మధ్యప్రదేశ్ పంచాయతీ గ్రామీణాభివృద్ధి కార్మిక శాఖ మంత్రి ప్రహ్లాద్ పటేల్ నివాసంలో ఉన్న ఓ వేప చెట్టుకు మామిడి పండ్లు రావడం ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. వేప చెట్టుకు వేలాడుతున్న మామిడి పండ్లకు సంబంధించిన వీడియోలను తీసిన మంత్రి ప్రహ్లాద్ పటేల్ దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అవుతుంది. ఆ మామిడి పండ్లను చూసి ఆశ్చర్యపోయిన మంత్రి గతంలో నైపుణ్యం కలిగిన తోటమాలి ఈ ప్రయోగాన్ని కొన్ని సంవత్సరాల క్రితం చేసి ఉంటారని పేర్కొన్నారు. ఆ వేప చెట్టు సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుందని మంత్రి ప్రహ్లాద్ పటేల్ వెల్లడించారు. మధ్యప్రదేశ్ సీఎం నివాసం తర్వాత అతిపెద్ద ఇల్లు ఇదే కావడం గమనార్హం. బి సెవెన్ బంగ్లా భోపాల్లోని ప్రొఫెసర్ కాలనీకి సమీపంలో ఉన్న సివిల్ లైన్స్ లో ఉంది. ఈ బంగ్లా చుట్టూ భారీగా మొక్కలు నాటారు. ఈ బి సెవెన్ బంగ్లాలో ప్రస్తుతం నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఆ పనులను పరిశీలించేందుకు శనివారం అక్కడికి వెళ్లిన మంత్రి ప్రహ్లాద్ పటేల్ కు మామిడి పండ్లు చూసి వీడియో తీసి పంచుకున్నారు. ఆ దృశ్యం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయిన మంత్రి వెంటనే వ్యవసాయ శాస్త్రవేత్తలకు సమాచారం అందించారు. ఈ వేప చెట్టుకు పరిశీలించిన వృక్ష శాస్త్రజ్ఞుడు ప్రతిభా సింగ్ ఆ చెట్టులో మామిడి చెట్టు పెరిగే అవకాశం ఉందని తెలిపారు. చాలాసార్లు మామిడి గింజలు పెద్ద చెట్ల నుండి పడిపోయినప్పుడు మొక్కలుగా పెరుగుతాయని చెప్పారు.